నమస్తే, ఇది నిజం ప్రోగ్రాంకి స్వాగతం. గార్డెన్ చూసారా మీరు? ఇదేం ప్రశ్న? రూఫ్ గార్డెన్ చూసారా? భలేవారే, ప్రతి అపార్ట్మెంట్లో చూడొచ్చు. ఓకే, బిల్డింగ్ టెర్రస్ పై వేలాడే తోటలు చూసారా? వాటిని బృందావనం అని కూడా అంటారు. చూడలేదుగా? ఇది నిజంగా నిజం. కోటలపై తోటలు పెంచే సంస్కృతి బాబిలోనియా ప్రాంతంలో ఉండేవి. వాటి గురించి తెలుసుకుందామా? చూసేద్దామా ఇది నిజం కార్యక్రమంలో? ఈ ప్రపంచంలో ప్రతి పుట్టుకకు ఒక కారణం ఉన్నట్టు ప్రతి దేశానికి ఒక చరిత్ర ఉంటుంది. అది ఘనమైనది కావచ్చు, అభివృద్ధి కావచ్చు, స్వేచ్ఛ పోరాట పటిమ కావచ్చు, ప్రకృతి సౌందర్యం కావచ్చు, అద్భుత నిర్మాణాలు కావచ్చు. ఇలా పలు యాంగిల్స్లో దేశ ప్రాధాన్యత స్ట్రెంథనింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితులు, భవిష్యత్తు ప్రణాళికలు కాకుండా ఒకసారి గత వైభవాన్ని గుర్తుకు తెచ్చుకుంటే ఈరోజు మనం ఫాలో అవుతున్న రూఫ్ గార్డెనింగ్కు పునాది బాబిలోనియా గార్డెనింగ్. ప్రస్తుతం ఇవి కనిపించవు, కానీ ప్రాచీన సంస్కృతిలో ప్రపంచ వింతల్లో ఒకటిగా ఉండేవి. వాటి వివరాలేంటో చూద్దాం. బాబిలోనియా అంటే వేలాడే తోటలు అన్న పేరుతో ప్రసిద్ధి పొందిన ఈ ప్రాంతం అతి ప్రాచీనమైనది. ఇది ఇరాక్ దేశంలో ఒక ప్రాంతం. నాలుగు వేల సంవత్సరాల కిందట ప్రధానమైన పట్టణాలలో బాబిలోనియా ఒకటి. పదివేల హెక్టార్లతో ప్రపంచంలోనే అతిపెద్ద నగరంగా ప్రసిద్ధి చెందింది. యూఫ్రటీస్ నది ఈ ప్రాంతం గుండా ప్రవహించేది. ఆనాటి అంటే క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఆరులో చాల్డియాన్ వంశానికి చెందిన మహారాజు రక్షణ కోసం ఆ నగరం చుట్టూ మూడు వందల ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఎత్తైన గోడలు బురుజు ఆకారంలో ఒకదాని పక్కన ఒకటి ఏమాత్రం గ్యాప్ లేకుండా నిర్మించారు. ఆనాడు ఇదొక అద్భుతమైన ప్రయోగం అనేవారు. ఇక నబో పోలోనర్స్ రాజు మరణానంతరం తనయుడు నెబుచంద్ నజర్ రాజుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇదే నిర్మాణాలను కొనసాగించారు. అయితే నగరమంతా గోడలు, బురుజులు మాత్రమే కనిపించేవి. ఇది చూసిన మహారాణి ఒక పూల మొక్కను కూడా పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నామని వేదన చెందుతుంటే రాజు ఆలోచించి ఆ నగరం గుండా ప్రయాణించే యూఫ్రటీస్ నదిపై వంతెన నిర్మాణాన్ని చేపట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు నీటి కొరతను తీర్చాడు. అయితే ఈ సమయంలోనే రాకుమారి కోరికను తీర్చాలన్న ఆలోచనతో నగరంలోని ప్రతి ఎత్తైన బురుజులపై పూల కుండీలను, పెద్ద పెద్ద మాన్లు అయ్యే వృక్షాలను పెంచే కార్యక్రమాన్ని చేపట్టారు.
వీటికి నీటిని సరఫరా చేసే వ్యవస్థను పరిశోధించి చివరకు హైడ్రాలిక్ ఇంజనీరింగ్ సిస్టమ్ను అనుసరించారు. అంటే ఈ సిస్టంలో యూఫ్రటీస్ నది నుండి సొరంగాల ద్వారా పైప్ లైన్లను ఎత్తైన బురుజులకు అనుసంధానించడం. ఈ వ్యవస్థ వల్ల టెర్రస్ పైన వాటర్ ఫౌంటైన్స్, పెద్ద పెద్ద వృక్షాలు, చిన్న చిన్న జలపాతాలు లాంటివి ఉండడంతో ఈ నగరం మహా అద్భుతంగా అనిపించేది. పుష్కలమైన నీటి సౌకర్యంతో ఉద్యానవనాలు తయారు అయ్యాయి. ఇవి మూడు వందల ఇరవై ఎనిమిది అడుగులు లేక వంద మీటర్ల ఎత్తు వరకు ఎదిగాయి. వీటి కోసం టెర్రస్ పైనే ఒక బురుజు నుండి మరో బురుజుకు దారిని ఏర్పరుస్తూ మార్బుల్ రాయితో సోపానాలు నిర్మించారు. విశాలమైన ఈ సోపానాలు పలు దేశాల నుండి సేకరించిన పూల మొక్కలతో తయారైన ఆర్చీలతో నిండిపోయాయి. కింది నుండి చూస్తే వేలాడే చెట్లు, తోటలు కనిపిస్తాయి. అందుకే ఈ నగరాన్ని వేలాడే తోటలు అని పిలుస్తారు. ఈ తోటలకు రోజుకు ముప్పై ఏడు వేల నీటిని సరఫరా అందించేవారని చెప్పారు. ప్రాచీన సంస్కృతిలో బాబిలోనియాలో వేల రకాల చెట్లు, పూల మొక్కలు, పీల్చే గాలిని శుభ్రపరిచే విభిన్న మొక్కలు, ఇలాంటి వాటితో వేలాడే ఉద్యానవనాలు ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటిగా నిలిచిపోయింది. మన దేశంలో తాజ్మహల్ షాజహాన్ ప్రేమకు ప్రతీక. అలాగే బాబిలోనియాలో మహారాణికి చిహ్నం ఈ వేలాడే ఉద్యానవనాలు. ఈ కల్చర్ ఇప్పుడు కనిపించకపోయినా గత సంస్కృతిలో మాత్రం ఇవి అద్భుతమైనవిగా ప్రసిద్ధికెక్కాయి. ఏదేమైనా గత కాలాన్ని, సంస్కృతిని ఎప్పుడు గుర్తించుకోవాలి. కారణం అవి ఎప్పుడూ మనకు మార్గదర్శనాలే. ఇప్పుడు మనం అనుసరిస్తున్న రూఫ్ గార్డెనింగ్కు ఇదే మార్గదర్శనం. ఇది నిజం. అవునంటారా, కాదంటారా?